కన్న బిడ్డల ఏడుపు చూస్తే ఏ తల్లిదండ్రికైనా దాటిపోలేరు. చిన్నప్పుడు నీ బిడ్డల గురించి కొంచెం ఆలోచించు, నువ్వు వాళ్ళు ఏడిస్తే దాటి వెళ్ళావా నువ్వు? ఒక్కోసారి మనకి ఇప్పుడు మా అమ్మ మా నాన్న అప్పుడప్పుడు సినిమాకి వెళ్తారు. పిల్లలం కదా, మాకు చూడాలని ఉంటుంది. మావాడేమో ఏడుస్తా వెంటపడతాడు, వీలైతే తీసుకెళ్తారు, లేకపోతే తంతారు, తన్ని వెనక్కి నెట్టేస్తారు. నిలబడి మావాడు నేను ఇద్దరం ఏడుస్తా వాళ్ళకి వెళ్ళి దీనంగా చూస్తూ ఉంటే ఆ మూల మీదకి పోయి, ఆ బజారు మలుపు మీదకి పోయి మా అమ్మ మా నాన్నతో అంటది, వాళ్ళు ఏడుస్తున్నారు అంటది. అడవనే అంటాడు ఆయన. కాదులే నేను నిలబడతా కానీ పోయి తీసుకురా అంటది. అమ్మ మనసు అక్కడే నిలబడి రోడ్డు మీద నిలబడి మేము ఏడుస్తా దీనంగా వాళ్ళు వెళ్తూ ఉంటే మా నాన్న వెనక్కి చూడ్డం, చూస్తే మేము పరిగెత్తాం తెలుసు, చూడ్డం, అలా ముందుకు వెళ్తాండి. మా అమ్మ మా కోడ్ ఏంటంటే, మా అమ్మ బుక్ అయిందంటే అని గుర్తు ఏంటంటే వెనక్కి చూసిద్ది. వెనక్కి చూడకుండా వెళితేనేమో ఆహా తీర్మానం గట్టిగానే ఉంది, ఇక మనకి అవకాశం లేదని ఆ మూల మలుపు దాకా చూస్తాం. ఈ మధ్యలో ఒక్కసారి వెనక్కి చూసిందనుకో అవుట్, అమ్మ హృదయం మెత్తబడ్డట్టే. అప్పుడు ఇంకొంచెం పెద్దగా సౌండ్ వినపడేటట్టు ఏడుస్తాం. మీరు కూడా చేసి ఉంటారు కదా చిన్నప్పుడు, చేయలేదు? చేస్తే చేతులు ఎత్తే నేను కూడా చేశాను. తన్నులు తిన్నారా సినిమా కోసం? ఏముందో ఏమో అందులో, ఈ బగలు కొట్టించుకున్నాం దానికోసం. ముందు సగం ఆనందం ఏం తెలుసా, సినిమాలో ఏదో కనపడేది మనకేదో అర్థమే సచ్చిద్దని కాదు, ఆ మధ్యలో బ్రేక్ ఇస్తారే అప్పుడు కాస్త మేత దొరికిద్ది హాల్, అది మెయిన్ ప్రాబ్లం, అది అసలు మెయిన్ ఆశ. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మన రోదన ధ్వని వినబడిందంటే అడుగు గదలు అక్కడ. ఒక మాతృమూర్తికే అంత మమత ఉంటే, అమ్మకే అంత ప్రేమ ఉంటే, ఇక అమ్మకన్నా మించినోడు ఆయన. అమ్మను మించిన ప్రేమ నాదన్నాడు, ఎట్లా దాటిపోతాడండి? అందుకే తన బలహీనత యొక్క రహస్యము మన ముందు ఆయనే ఓపెన్ చేసేసాడండి. ఆ రోదనము చేసేది అసలు ఒక విద్యగా ప్రతిపాదించేశాడు దేవుడు. నన్ను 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 మీరు కట్టడి చేయాలంటే, నా పాదాలు ముందు కదలకుండా ఆపాలంటే ఆ రహస్యం ఏందో కూడా నేనే చెప్తున్నా, మీరు ఏడిస్తే నేను దాటిపోలేనన్నాడు.